అందరికీ నమస్తే, నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు eGURUm T V YouTube channel. Friends, G P O పరీక్షకు సంబంధించి రంగం సిద్ధం చేసిర్రు. ఎవరైతే మొన్న విఆర్ఏ విఆర్ఓలు అప్లికేషన్ చేసుకున్నారో ఆరు వేల ఒక వంద ఇరవై మంది ఉన్నారు, వాళ్ళకు పరీక్ష సిద్ధం చేసిర్రు. సో ఆ పరీక్ష ఎప్పటి వరకు అయితే దానివల్ల ఎన్ని ఖాళీలు మిగులుతాయి, ఎంతమందిని భర్తీ చేస్తారని ఒకటి మనకు పూర్తిగా అనాలిసిస్ అయితే దిశ పత్రికలు ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుద్దాం తెలుసుకుందాం. అండ్ ఇందులో ఏం తెలుస్తుంది అంటే మనకు ఇదంతా చూస్తే ఖాళీలు ఎన్ని ఉంటాయి, ఎప్పటి వరకు కంప్లీట్ అవుతుంది, అండ్ మనకు ఉండేటువంటి పరీక్ష ఎట్లుండబోతా ఉన్నది అనే దాని గురించి కొంత ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇంకా వార్త చూసినట్లయితే, వార్త యొక్క సారాంశం చూసినట్లయితే ఇక్కడ చూడొచ్చు మీరు, gpo పరీక్షకు రంగం సిద్ధం, త్వరలో విధి విధానాలు ప్రకటించనున్న టీజీపీఎస్సీ. సో మొత్తం మీద టీజీపీఎస్సీ ఈ విధి విధానాలను రూపొందించి ఈ పరీక్ష నిర్వహిస్తుందని అయితే మనకి ఇక్కడ క్లియర్ అయిపోయింది. గతం నుంచి వచ్చినటువంటిదే ఇప్పటి వరకు ఉన్న కొనసాగుతూ ఉన్నది. అంటే కమిషనే దీనికి సంబంధించినటువంటి కర్త కర్మక్రియ అన్ని చేస్తుంది అనమాట. ఇక కమిషన్ ప్రతినిధులతో రెవెన్యూ అధికారులు చర్చలు జరిపారు. పదివేల తొమ్మిది వందల నలభై ఒక పోస్టులకు ఆరు వేల ఒక వంద ఇరవై మంది అప్లికేషన్లు మాత్రమే చేసుకురు. సో స్క్రీనింగ్ టెస్ట్ మాదిరిగానే ఎగ్జామ్ ఉంటుందట. ఇక్కడ చూడుర్రి, స్క్రీనింగ్ టెస్ట్ అంటే ఇక్కడ ఆ ఎగ్జామ్ పెట్టి మళ్ళీ పాసు ఫెయిల్ అనేది ఉండదు. స్క్రీనింగ్ టెస్ట్ మీన్స్ ఒక ఎగ్జామ్ పెడతారు, అందులో ఎన్ని మార్కులు వచ్చినా ఆ స్క్రీనింగ్ అంటే నీకెంత తెలుసు, ఆయనకి ఎంత నాలెడ్జ్ ఉందని తెలుసుకోవడానికి చేసేది మాత్రమే స్క్రీనింగ్ పరీక్ష. ఇది గమనించాలి ఇక్కడ ఈ విషయాన్ని. స్క్రీనింగ్ మాదిరిగానే ఎగ్జామ్ ఉంటుంది. ప్రశ్నలు ఎలా ఉండాలి అనే దానిపైన కూడా డిస్కషన్ జరిగింది అట. సో ఇక చూసినట్లయితే వార్త మొత్తం, గ్రామ పాలనా అధికారుల నియామకం కోసం నిర్వహించనున్న ఎగ్జామ్పై టీజీపీఎస్సీ త్వరలో విధి విధానాలు ప్రకటించనున్నట్లు తెలిసింది. గ్రామ పాలనా అధికారులుగా పనిచేయడానికి ఆసక్తి ఉన్న ప్రభుత్వం పూర్వపు విఆర్ఓ విఆర్ఏల నుంచి దరఖాస్తులు స్వీకరించింది. ఆరు వేల ఒక వంద ఇరవై మంది అప్లై చేశారు. అయితే వీరికి పరీక్ష నిర్వహించిన తర్వాతే నియామక ఉత్తర్వులు అందజేయనున్నారు. ఎగ్జామ్ నిర్వహణపై రెవెన్యూ ఉన్నతాధికారుల టీజీపీఎస్సీ ప్రతినిధులతో పలుమార్లు చర్చించారు. అయితే ఎగ్జామ్ ద్వారా వారి సామర్థ్యాన్ని పరీక్షించడం మినహా ఎవరిని ఎలిమినేట్ చేసే అవసరం కూడా లేదు. ఇక్కడ చూడాలి, ఎవరిని కూడా ఎలిమినేట్ చేసి పక్కకు పెట్టేటువంటి అవసరం లేదు, ఆ అవకాశం లేదు. వాళ్ళకు ఒక స్క్రీనింగ్ టెస్ట్ పెట్టాలి, అందరికీ నియామక పత్రాలు ఇవ్వాలి. అంటే ఇక్కడ ఎంతమంది అప్లై చేసుకున్నారు? ఆరు వేల ఒక వంద ఇరవై మంది. ఆరు వేల ఒక వంద ఇరవై మంది అప్లికేషన్ చేసుకున్నట్లుగా తెలిసింది. అంటే ప్రతి ఒక్కరికి ఇక్కడ ఖచ్చితంగా నియామక పత్రాలు ఇస్తారు. ఇక మనకు మిగిలేది పదివేల తొమ్మిది వందల నలభై ఒక్క ఉద్యోగాలలో ఆరు వేల ఒక వంద ఇరవై పోతే మిగిలిన ఉద్యోగాలు మాత్రమే నాలుగు వేల నుంచి నాలుగు వేల ఐదు వందల వరకు నాలుగు వేల ఐదు వందల వరకు ఖాళీలు మిగిలేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇది మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. నాలుగు వేల ఏడు వందల చిల్లర, నాలుగు వేల ఎనిమిది వందల చిల్లర అనుకున్నా నాలుగు వేల ఐదు వందల ప్లస్ ఉంటాయని మనం ఒక స్పష్టత అనేది ఇక్కడ ఖాళీలకు సంబంధించినటువంటిది వస్తూ ఉన్నది. ఇక పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు gpo పోస్టులకు ఆరు వేల ఒక వంద ఇరవై మంది మాత్రమే అప్లై చేసుకున్నారు. ఈ క్రమంలో ఎలిమినేషన్ ప్రక్రియ ఉండదని అధికారులు భావిస్తున్నారు. సో కేవలం స్క్రీనింగ్ టెస్ట్ మాదిరిగానే పరీక్ష ఉంటుంది అంటున్నారు. పరీక్షలు ఆ ప్రశ్నలు కూడా gpo అంటే విఆర్ఓ విధులకు సంబంధించిన అంశాలపైనే ఉంటాయని క్లారిటీ ఇస్తున్నారు. అయితే ఈ ప్రశ్నలు ఎలా ఉండాలన్న దానిపైన చర్చలు నడుస్తున్నాయి. ప్రశ్నపత్రం ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని త్వరలోనే ప్రకటించే వీలుందని చెప్పేసి అయితే వాళ్ళు అంటా ఉన్నారు. అంటే రెవెన్యూ ఉన్నతాధికారులు ఈ ప్రశ్నపత్రానికి సంబంధించినటువంటి ఒక నోటు విడుదల చేస్తామని అయితే చెప్తున్నారు. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది స్క్రీనింగ్ పరీక్ష. బాగా గమనించండి, ఇది స్క్రీనింగ్ పరీక్ష కాబట్టి స్క్రీనింగ్ పరీక్షకి ఇచ్చేటువంటిది వేరు, ఇక్కడ స్క్రీనింగ్ పరీక్షకి ఇచ్చేటువంటి క్వశ్చన్ పేపర్ వేరు. కానీ మనకు నిరుద్యోగులకు ఇచ్చేది నియామక పరీక్ష ఉంటుంది. సో నియామక పరీక్షకు వేరుంటుంది, నియామకాలు వేరుంటాయి, స్క్రీనింగ్ వేరుంటుంది. సో నియామకాలకు ఒక ప్రిస్క్రైబ్డ్ సిలబస్ ఇస్తాడు, ఎగ్జామ్ పెడతాడు, దానిలో పాస్ ఫెయిల్ ఉంటుంది, టాప్ వచ్చినటువంటి మార్కులు టాప్ వచ్చినటువంటి వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తారు. ఇక్కడ స్క్రీనింగ్ అంటే ఏంటంటే వాళ్ళ సామర్థ్యాన్ని తెలుసుకోవడం కోసం నిర్వహించేది, నిర్ణయించేది. వాళ్ళు అంతర్గతంగా ఒక పరీక్ష ఉండి తీసుకపోతేనే బాగుంటుంది అనే ఉద్దేశం కొద్దీ టెక్నికల్ ఇష్యూస్ రాకుండా, ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ రాకుండా, సర్వీస్ ఇష్యూస్ రాకుండా ఉండడానికి కోసం చేస్తున్నటువంటిది. కాబట్టి ఈ స్క్రీనింగ్లో ఇచ్చేటువంటి, ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ స్క్రీనింగ్లో ఇచ్చేటువంటి క్వశ్చన్ పేపర్ కానీ, ఈ స్క్రీనింగ్లో ఇచ్చేటువంటి విధి విధానాలు కానీ చాలా వరకు మనకు ఉపయోగపడాయనే అనుకోవాలి. దాన్ని బట్టి మనకి ఈజీ ఉంటుందని, దాన్ని బట్టి ఎట్లుంటుందని ఎట్టి పరిస్థితులలో మనం అనుకోవద్దు. కానీ ఒక దాంట్లో మాత్రం స్పష్టత వస్తుంది. సిలబస్కు సంబంధించి ఏం అడుగుతాడు అనేది కొద్దిగా స్పష్టత వస్తుంది, కొద్దిగానే అది కూడా. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు ఆల్రెడీ ఉద్యోగులు కాబట్టి, ఉద్యోగం చేస్తున్నారు కాబట్టి వాళ్లకు సంబంధించినటువంటి, ఇక్కడ చూడండి విఆర్ఓ విధులకు సంబంధించిన అంశాలపైనే ఉంటాయని చెప్పేసి gpo ఎవరైతే ఉంటారో, ఇప్పుడు నియామకం కాబ కాబడే gpo పోస్ట్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన విధి విధానాలకు సంబంధించింది మాత్రమే ఉంటుందట వీళ్ళకు. ఆల్రెడీ వీళ్ళు ఎంప్లాయీస్ కాబట్టి. అన్ఎంప్లాయీస్కి ఎట్లుంటుంది, వా వాళ్ళ సొంత నాలెడ్జ్ని అండ్ వాళ్ళ ఎఫిషియన్సీని టెస్ట్ చేస్తూ జీపీఓకి సంబంధించింది కూడా రెండు రకాలుగా ఉంటాయి. అంటే పరీక్షలు ఇందులో గ్యారంటీగా రెండు పేపర్లు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మొదటి పేపర్ జిఎస్ ఉండేటువంటి అవకాశం ఉన్నది. రెండవ పేపర్లో ఈ జీపీఓకి సంబంధించి పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్కి సంబంధించి అండ్ రెవెన్యూ వ్యవస్థకు సంబంధించో, లేకపోతే పంచాయతీరాజ్ ఉండకపోవచ్చు మేబీ, రెవెన్యూ సంబంధించి అండ్ జీపీఓకి సంబంధించి విధి విధానాలకు సంబంధించి అర్థమెటిక్ రీజనింగ్ లాంటిదో, ఇంకా ఎందుకంటే భూములు కొలవడం అట్లాంటివి ఇట్లాంటివి అన్ని వీళ్ళతో ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మ్యాథ్స్ కూడా ఉండేటువంటి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తూ ఉన్నది. సో చూడాలి మరి ఏ విధంగా, ఇదంతా ప్రిడిక్షన్ మాత్రమే. సో దీన్ని బట్టి మనం ప్రిడిక్ట్ చేయడానికి ఒక ప్రిడిక్షన్ మాత్రమే తప్ప ఫైనల్ కాదు నేను చెప్పేది ఇది కూడా. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది, మీకు కూడా అర్థమవుతుంది, నేను చెప్పాల్సినటువంటి అవసరం లేదు, కొద్దిగా నేను మాట్లాడుతూ ఉంటే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. సో ఇది ఇక ఇదంతా కూడా మనకు ఇక్కడ ఒక మంచి హింట్ ఇచ్చిండు, భూభారతి భూభారతికి జీపీఓల మూలం అని చెప్పేసి. అయితే ఇక్కడ మనం కొన్ని కీ పాయింట్స్ చూడొచ్చు.
ఎక్కడంటే విలేజ్ అడ్మినిస్ట్రేషన్ తప్పనిసరి, అందుకు గాను గ్రామ పాలనా అధికారులు అవసరం అనివార్యం. ఇప్పటికే భూభారతి చట్టాన్ని అమలుకి తీసుకొచ్చారు. నాలుగు మండలాలలో పైలట్ ప్రాజెక్టుగా పూర్తయింది. ఇప్పటి వరకు రాష్ట్రం మొత్తంలో ముప్పై మూడు జిల్లాలలో నాలుగు మండలాలను పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని అక్కడ ఇంప్లిమెంట్ చేసిరు, చాలా సక్సెస్ అయింది. సో ఈ నెల ఐదో తేదీ నుండి, అంటే రేపటి నుంచి, ఇవాళ నాలుగో తారీఖు, ఇవాళ వచ్చినటువంటి ఆర్టికల్ ఇది, రేపటి నుంచి ఐదో తారీఖు రోజు నుంచి ప్రతి జిల్లాకు ఒక గ్రామ పంచాయతీని అంటే ఒక మండలాన్ని తీసుకుంటారట. చూడండి, ప్రతి జిల్లాకు ఒక మండలాన్ని పైలట్గా తీసుకొని భూ సమస్యలపై అధ్యయనం చేయనున్నారు. ఫిజికల్గాను సమస్యల పరిష్కారానికి దరఖాస్తులు స్వీకరించనున్నారు. ఇప్పటికే ఆయా జిల్లా కలెక్టర్లు ఏ ఏ మండలాలలో పైలట్ ప్రాజెక్టుగా చేపట్టనున్నారో సీఎంఏలకు సీసీఎల్ఏలకు నివేదించారు. హైదరాబాద్ మినహా మిగతా అన్ని జిల్లాలలో కొనసాగుతున్న ఈ పైలట్ ప్రాజెక్టుకు గాను జిల్లా కేంద్రానికి దూరంగా ఉండే మండలాన్ని ఎంపిక చేసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కలెక్టర్లకు సూచించారు. దూరంగా ఉండే మండలాల నుంచి కలెక్టర్కి రావడం కష్టంగా ఉంటుంది, అందుకే రైతాంగానికి మేలు జరగాలన్న ఉద్దేశంతోనే దూరంగా ఉండేటువంటి మండలం పైన తొలి దృష్టి పెట్టాలని చెప్పేసి అయితే అన్నారు. అయితే ఇదంతా మనం ఇదంతా చూడాల్సినటువంటి అంశం ఒకటే. ఇక్కడ ప్రతి జిల్లాకు ఒక మండలంని సెలెక్ట్ చేస్తారట. ఆ మండలంలో కూడా ఇప్పుడు జీపీఓలు కావాలి. అక్కడ సమస్యలకు నివేదికలు ఇచ్చినప్పుడు, ఆ సమస్యలకు సంబంధించినటువంటి అర్జీలు ఇచ్చినప్పుడు వాటిని వెరిఫై చేసేందుకు ఇక్కడ ఈ నెలాఖరుకు ప్రతి జిల్లాలో చేపట్టేటువంటి పైలట్ మండలం నుంచి వచ్చిన దరఖాస్తుల పరిశీలనకు జీపీఓల అవసరం కూడా ఉంటుంది. అందుకే ఈ నియామక ప్రక్రియ వేగవంతం చేయాల్సినటువంటి అవసరం ఉందని అధికారులు భావిస్తున్నారు. ఇక్కడ ఈ విషయాన్ని గమనించాలి మనం. అంటే పైలట్ ప్రాజెక్ట్గా ప్రతి జిల్లాలో ఒక మండలం సెలెక్ట్ అయ్యి పైలట్ ప్రాజెక్ట్గా రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి అక్కడ కూడా జీపీఓలు అవసరం కాబట్టి వీలైనంత తొందరగా కంప్లీట్ చేస్తారు. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ మంత్ ఎండింగ్ వరకు వీళ్ళ నియామకం కూడా అయిపోతుంది. పరీక్ష పెడతాడు, స్క్రీనింగ్ టెస్టే, స్క్రీనింగ్ టెస్ట్ కాగానే మార్కులు ఇస్తాడు, దాన్ని బట్టి ఆప్షన్స్ ఇచ్చేస్తాడు, ఎవరెవరు ఏ మండలికి వెళ్ళిపోతారని చెప్పేసి పోస్టింగ్ ఇచ్చేటువంటి అవకాశం ఉన్నది మే చివరి వరకు. మే చివరి వరకు ఇచ్చేస్తే జూన్ సెకండ్ నుంచే ఈ చట్టాన్ని లాంచ్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి అప్పటి వరకు అన్ని మండలాలలో అందరూ ఉంటారు కాబట్టి అప్పటి వరకు క్లారిటీ వస్తుంది. అంటే జీపీఓలుగా మిగతా నాలుగు వేల ఐదు వందల ఖాళీలకు సంబంధించి ఎప్పటి వరకు వస్తుంది అని అంటే జూన్ ఫస్ట్ వీక్ వరకు మనకు క్లారిటీ వస్తుంది, ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎన్ని జిల్లాలలో ఏ ఏ ఖాళీలు ఉన్నాయి అనేది. సో అప్పటికి ఆ ఈ ఈ వీళ్ళ నియామకం అయిపోతేనే మిగతా ఖాళీలకు సంబంధించి రిక్రూట్మెంట్ చేస్తారా చెయ్యరా, చేస్తే ఏ విధంగా చేస్తారు అనే విషయాలన్నీ కూడా అప్పుడే మనకు తేటతెల్లమవుతాయి. ఇప్పటి వరకు ఉండేటువంటిది ఏది కూడా ప్రిడిక్షన్ మాత్రమే, అఫీషియల్గా ఎవరు కూడా మనకు అనౌన్స్ చేస్తలేరు, ఇట్లుంటుంది పరీక్ష ఇట్లుంటుంది అని చెప్పేసి ఎవరు కూడా ఇప్పటివరకు అనౌన్స్ చేయలేదు. కాబట్టి కొద్దిగా సంయమనంతో ఓపికతో ఉండాలి. నాలుగు వేల ఐదు వందల ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఖచ్చితంగా వస్తుందనే భావిద్దాం, ఖచ్చితంగా రావాలనే కోరుకుందాం. ఎందుకంటే నిరుద్యోగులకు లాభం చేకూరేటువంటి అతిపెద్ద నోటిఫికేషన్ కాబట్టి ఖచ్చితంగా రావడం కోసమే మనందరం కృషి చేద్దాం, రిక్వెస్ట్ చేసుకుందాం. ప్రభుత్వ సేవ చేయడానికి ఇంతమంది వెయిట్ చేస్తున్నారు, అవకాశం కల్పించండి సార్ అని చెప్పేసి ప్రభుత్వానికి నివేదికలు ఇద్దాం, ప్రభుత్వానికి విన్నవించుకుందాం. నాలుగు వేల ఐదు వందల ఉద్యోగాలకు సంబంధించినటువంటి జీపీఓలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ రావాలని కోరుకుందాం. సో ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం. జూన్ సెకండ్ తర్వాత మనకు ఖాళీల పైన స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంటుందని చెప్పాల్సింది చెప్పదలుచుకున్న విషయం ఒకటి. అండ్ పరీక్షకు సంబంధించి సన్నద్ధం చేస్తున్నారు, అతి త్వరలోనే ఈ విఆర్ఏ విఆర్ఓలకు జీపీఓలుగా నియామకం చేసి క్లియర్ చేస్తారు అనేది రెండో విషయం ఇక్కడ అర్థమైపోయింది. అండ్ రేపటి నుంచి ఐదో తారీఖు రోజు నుంచే ప్రతి జిల్లాలో ఒక మండలం భూభారతిలో సెలెక్ట్ అయ్యి పైలట్ ప్రాజెక్ట్గా నడుస్తుంది కాబట్టి అక్కడ కూడా అవసరం కాబట్టి ఇది అతి త్వరగా పైలట్ ప్రాజెక్ట్గా అంటే ఇది త్వరితగతిన కంప్లీట్ చేస్తారనేది ఒకటి. సో మీ అందరూ ఇదంతా ఇదంతా ఎందుకు చెప్తున్నా మీ అందరికీ ఎందుకు అని అంటే మోటివేషన్ రావాలి, నేను చదవాలి, నాకు అవసరం, రేపు లేదు ఎల్లుండి ఎప్పుడైనా పరీక్ష పెట్టవచ్చు, ఎప్పుడైనా నోటిఫికేషన్ రావచ్చు, ఖచ్చితంగా నేను చదవాలి అని చెప్పేసి మీకు ఒక మోటివేట్ లాగా ఉండాలని, ఏదో నిరుత్సాహపడకుండా ఎక్కడనో దిగజారిపోకుండా అసలు వస్తుందో రాదో ఎట్లుంటుందో అని అనకుండా ఖచ్చితంగా చదువుతారని, ఖచ్చితంగా ఏ వస్తుంది అని అలర్ట్గా ఉంటారనే ఉద్దేశం కొద్దిగా ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకే అప్డేట్ ఉన్నా ఇంకే ఇన్ఫర్మేషన్ ఉన్నా నేను మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. వీడియో లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. సదా విద్యా సేవలో eGURUm T V YouTube channel. Thank you, thank you everyone.